ఈరోజు డోకుపర్రు గ్రామం సర్పంచ్ గారు జ్యోతి గారు, దుర్గాభవాని గారు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు ఎందుకు జాయిన్ అయ్యారు అనేది ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ వాళ్ళ మాటల్లో చెప్పాలంటే, గత 5 ఏళ్లుగా నరకం అనిపిస్తున్నాము, మాకు రోడ్లు లేరు, మురికాలువలు అలాగే పారుతా ఉంటే పట్టించుకునే వాళ్ళు లేరు. ఆఫీస్కి వెళ్తే కనీసం ఎవరిని కలవాలో తెలియదు, ఒక ప్రాబ్లం చెప్పుకోవాలంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియదు. దారుణమైన పరిస్థితుల్లో మేము ఉన్నామండి, కనీసం చెప్పుకుంటానికి కూడా లేని పరిస్థితి ఉంది మాకు చెప్పేసి మమ్మల్ని కలిశారు. అలాగే గతంలో వరదలు వచ్చినప్పుడు నేను చేసిన పనులకి మెచ్చి మీకు అభిమానులుగా ఉన్నామండి, మీరే కనుక డ్రైన్స్ కనుక తీయించకపోతే కనీసం డోకిపర్రు గ్రామంలో చాలా ఎకరాలు మునిగిపోయి ఉండేవి, మా జీవితాలన్నీ పాడైపోయి ఉండేది, డోకిపర్రు గ్రామం మొత్తం అతలాకుతలం అయిపోయి ఉండేది. మీరు చాలా చాలా మేలు చేశారు మాకు, మీకు తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాము, ఇలాగే మాకు కూడా కంటిన్యూ చేయండి అని చెప్పేసి వీళ్ళందరూ వచ్చి అడగటం, వీళ్ళందరూ కూడా గ్రామ భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. ప్రస్తుతం డోకిపర్రు గ్రామం మొత్తం మన చేతుల్లోనే ఉంది. మన గ్రామ పంచాయతీ బోర్డు అన్ని తెలుగుదేశం పార్టీ చేతిలోకి వచ్చేసినాయి. అలాగే అందరూ ఎంపీటీసీలు కూడా వచ్చేసి జాయిన్ అయిపోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. మీకు అందరికీ తెలుసు, 3 మండలాల ఎంపీటీసీలు చాలా వరకు మన దగ్గరికి వచ్చారు. మిగిలిన ఒకళ్ళిద్దరు కూడా వచ్చేయబోతున్నారు. సో ఎంపీటీసీలు కూడా తెలుగుదేశం యొక్క కైవసం చేసుకోబోతుంది మొత్తాన్ని. అందరికీ ఒకటే ఒకటే హెచ్చరిక చెప్తున్నా, అవసరమైనప్పుడు ప్రజలను ఆదుకోకుండా పనికి మాలిన స్టేట్మెంట్లు ఇచ్చి రైతులు పంట మునిగిపోయి బాధపడుతుంటే ఒక్క ఎకరం మునగలేదు అని, ఒక్కొక్కరం మునగలేదంటే అది నా గ్రేట్నెస్, నువ్వేం చేసావు అని ఎమ్మెల్యేని డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తాను నేను. ఒక్క ఎకరం మునగలేదు అంటే మునగలేకపోవడానికి నేను చేయగలిగింది చేశాను, నువ్వేం చేసావు? దాంట్లో ఏమీ చేయకుండా ఇంట్లో పడుకుని కూర్చుని అయిపోయిన తర్వాత వచ్చి ఒక్క ఎకరం మునగలేదని చెప్పేసి నువ్వు నానా మాటలు అంటా ఉన్నావు. ఇలాంటి వాటి వల్లే నీకు ఎంత వ్యతిరేకత వచ్చిందనేది నువ్వు ఇప్పటికైనా గుర్తెచ్చుకో. ఈసారి ఎటు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోబోతున్నావు, నువ్వు ఓడిపోబోతున్నావు. కనీసం ఇప్పుడన్నా జనాలను మెచ్చుకుని కొంచెం అన్నది వాళ్ళకి ఏమైనా సరైన హెల్ప్ చేస్తే కనీసం ఈసారి అన్న పోటీలో ఉండబోతుంది. ఈసారి పూర్తిగా పోటీ లేదు, వారు వన్ సైడ్ అయిపోయింది, ఏ మాత్రం తేడా లేదు దీంట్లో. అలాగే ఇంకొక విషయం, నువ్వు వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ లక్షలు కోట్లు నువ్వు సంపాదించిన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నావు. ఒకసారి వీళ్ళు కనుక్కో, ఎవడన్నా కానీ నిన్ను చూసి అనుకునేది ఒకటే, ఈ డబ్బులన్నీ మనయే, మన దగ్గర లేపేసినాయి, మన చెరువులు మట్టి తవ్వి తవ్వి సంపాదించినాయి, మన దగ్గర గ్యాంబ్లింగ్ పెట్టి సంపాదించినాయి, ఇంకా ఇంకా మాట్లాడితే గంజాయి కూడా అమ్మేస్తున్నాం అని చెప్పేసి ఇది ఉంది. ఎవరైనా కానీ ఎంత ఇది చేసినా కానీ నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ నీ డబ్బుకు వాల్యూ ఉండదు. ఎందుకంటే అక్రమంగా సంపాదించావు, పైసా కూడా సొంతగా సంపాదించింది లేదు. నువ్వే వ్యాపారం చేసావని నిన్ను కోట్లు రాగలుగుతుంది నీకు. ఏదన్నా ఎప్పుడన్నా ఏదన్నా వ్యాపారం చేసావా? ఈ వ్యాపారంలో చేశానని నువ్వు అని చెప్పగలవా? ఏది చెప్తావు? ఒకసారి నువ్వు బయటకు వచ్చి మాట్లాడు. నీకుంటే పైగా నన్ను అంటావా నువ్వు? నేను వచ్చి ఇంత ఇంత జనాల కోసం ఇన్ని రోజులు కష్టపడి నేను మంచి పనులు చేసుకుని మంచి పేరు తెచ్చుకుని నేను వెళ్ళిపోయి అమెరికాలో కూర్చుంటా అనేది నీ హాస్యాస్పదంగా ఉంది. నువ్వు మాట్లాడుకున్న జనాలు కూడా నవ్వుకుంటున్నారు. నువ్వు అన్ని కామెడీ కోసం, నీ పక్కన కామెడీ కోసం చూస్తే నవ్వుకునేటట్టుగానే మాట్లాడతావు తప్పితే కరెక్ట్గా విషయం అనేది ఏ రోజు మాట్లాడు. నేను గుడివాడలోనే పుట్టాను, నేను ఇది నా గడ్డ. నేను మళ్ళీ ఇప్పుడు చెబుతున్నా, నాకు ఇట్లాంటి పెద్ద పెద్ద డైలాగులు ఇష్టం ఉండదు, కానీ నేను ఒకటే చెబుతున్నా, గుడివాడ నాది, డోకుబర్రు నాది, తమీర్స్ నాది. నీకు దమ్ముంటే ఆపుకో, నీకు ఎక్కడైనా కానీ జొన్నపాడు కూడా నాదే. నీకు చేతనైతే ఏ ఈట్లో అయినా కానీ ఒక్క దాంట్లో నువ్వు మెజార్టీ తెచ్చుకొని చూద్దాం. నేను ఒకటే చెప్తున్నా కొడాలని, ప్రతి బూత్ మెజారిటీ మాకే వస్తుంది. నీకు చేతనైతే ఆపుకో. ప్రజలు ఎంత ఆగ్రహంగా ఉన్నారో నీకు ఈసారి చూపించబోతున్నారు. ప్రతి ఊరు నాది, ప్రతి బూత్ నాది. దాన్ని నేను అని మామూలుగా నేను వాడను. ఇక తట్టుకోలేకపోతున్నాం. బేసికల్లీ ఈ ఆగ్రహం ఉన్న కొద్దీ పెరిగిపోతుంది జనాల్లోంచి. మీకు ఏ బూత్లోనూ మెజారిటీ రాదు, ఇదే ఫైనల్ రాసుకో మరి. అలాగే ప్రతి గ్రామం పంచాయతీ తెలుగుదేశం పరం అయిపోతుంది. అలాగే ప్రతి మండలం తెలుగుదేశం పరం అయిపోతుంది. గుడివాడ టౌన్లో నీకు పుట్టగతులే లేకుండా పోతుంది. గుడివాడ టౌన్లో హైయెస్ట్ మెజారిటీ రాబోతుంది. నీకు చేతనైతే చూసుకో, అన్ని నీకేమైనా చేతనైతే అడ్డుకో. ఇవన్నీ కోట్లు ఖర్చు పెట్టుకుంటావు ఖర్చు పెట్టుకో. ఎవరు ఓట్లు కొందాం అనుకుంటున్నావో ఎవరి దగ్గరికి వెళ్ళి లక్షలాది రూపాయలు ఇచ్చినా కానీ ప్రజలందరూ మాత్రం ఒకటే మాట చెప్తున్నారు, ఈసారి మాత్రం మేము అభివృద్ధి కావాలి అని కోరుకుంటున్నాం, అది మీ ద్వారానే సాధ్యం అని చెప్పేసి అందరూ చెప్పారు. దానికి పూర్తిగా నేను బద్దున్నే ఉంటాను. ఈ అభివృద్ధి అనేది గుడివాడ చేంజ్ అనేది ఏంటో చూపిస్తాను మీ అందరికీ.
మన గుడివాడ, మన వెనిగండ్ల.